ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన రాజకీయ ప్రయాణం గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
తప్పకుండా.
ఒక సాధారణ కురుమ కుటుంబం, అంటే గొర్రెల కాపరి కుటుంబంలో పుట్టి, క్షేత్రస్థాయి కార్యకర్తగా మొదలుపెట్టి, పార్లమెంట్ సభ్యుడుగా, కేంద్ర మంత్రిగా, ఆ తర్వాత గవర్నర్గా ఆ అత్యున్నత స్థాయికి ఎదిగిన బండారు దత్తాత్రేయ జీవితంలోని ముఖ్య ఘట్టాలను ఒకసారి చూద్దాం.
అవును. మన ఈ చర్చ కోసం మ్, మన దగ్గర కొన్ని మంచి ఆధారాలున్నాయి. వికీపీడియా, జీకే టుడే లాంటి ఆన్లైన్ సోర్సెస్తో పాటు ఆయన ఆత్మకథ విడుదల గురించిన కొన్ని వార్తా కథనాలు, పిన్నే మంత్రిగా గవర్నర్గా ఉన్నప్పుడి ప్రభుత్వ రిపోర్ట్లు కూడా ఉన్నాయి.
రైట్. ఓకే.
సో ఈ సమాచారం అంతా కలిపి చూస్తే ఆయన రాజకీయ ప్రయాణం వెనుక ఉన్న అంశాలు, ఆయన పబ్లిక్ లైఫ్ అన్నీ మనకు స్పష్టంగా అర్థమవుతాయి.
సరే, అయితే ఆయన నేపథ్యం నుండి మొదలు పెడదాం. పంతొమ్మిది వందల నలభై ఏడు హైదరాబాదులో పుట్టారు.
అవును, దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన సంవత్సరంలోనే.
ఆయన తన ఆత్మకథకు ప్రజల కథే నా ఆత్మకథ అని పేరు పెట్టారు. ఆ పేరులోనే చాలా ఉంది కదా.
నిజమే. ఆయన తనను తాను సాధారణ ప్రజల్లో ఒకరిగానే చూసుకున్నారనడానికి అదే నిదర్శనం. ఆ పేదరికం, ఆ సామాజిక నేపథ్యం, ఇవి ఆయన రాజకీయాలపై చాలా ప్రభావాన్ని చూపించాయి.
అంటే చదువుకోవాలనే పట్టుదల కూడా అందుకే వచ్చిందంటారా?
ఖచ్చితంగా. ఉస్మానియా విశ్వవిద్యాలయం నుండి బీఎస్సీ పట్టా పొందడం, ఆ రోజుల్లో ఆయనలాంటి నేపథ్యమున్నవారికి అది చాలా పెద్ద విషయం. కాని ఆయన కేవలం చదువుతోనే ఆగిపోలేదు.
హ్మ్.
పంతొమ్మిది వందల అరవై ఐదులో, అంటే చాలా చిన్న వయసులోనే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్లో చేరారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది వరకు ప్రచారక్గా పనిచేశారు.
ప్రచారకంటే?
పూర్తికాల కార్యకర్త.
అవును, పూర్తికాల కార్యకర్త. అంటే కుటుంబం, ఉద్యోగం ఇవన్నీ పక్కన పెట్టి సంస్థ సిద్ధాంతాల కోసమే పనిచేయడం. ఆ శిక్షణ ఆయనలో ఒక రకమైన క్రమశిక్షణ, ఒక నిబద్ధతను నిర్మించింది.
అంటే ఆయన రాజకీయాలకు పునాది పడింది అక్కడే అన్నమాట?
అక్కడే.
ఆ తర్వాత ఎమర్జెన్సీ కాలం, పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డెబ్బై ఏడు, అది ఆయన జీవితంలో మరో కీలకమైన ఘట్టం.
జైలు కూడా వెళ్లారు కదా?
అవును, ప్రజాస్వామ్య హక్కుల కోసం పోరాడి జైలుకు వెళ్లారు. ఈ అనుభవాలన్నీ ఆయన రాజకీయ దృక్పథాన్ని మరింత ఆ, పదును పెట్టాయి. క్షేత్రస్థాయిలో ప్రజలతో ఎలా మమేకమవ్వాలి, ఒక సిద్ధాంతం కోసం ఎలా నిలబడాలి అనే విషయాలు ఆయనకు బాగా తెలిసాయి.
సరే, ఈ సైద్ధాంతిక పునాదితో ఆయన ప్రత్యక్ష రాజకీయాల్లోకి ఎప్పుడు, ఎలా వచ్చారు?
పంతొమ్మిది వందల ఎనభైలో బీజేపీ ఏర్పడినప్పుడు పార్టీలో చేరారు.
చేరారు.
కాని అప్పట్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బీజేపీకి పెద్దగా బలం లేదు కదా.
అస్సల్లేదు.
అందుకే ఆయన ప్రయాణం ఇంకా ఆసక్తికరంగా ఉంటుంది. ఆయనెప్పుడూ ఒక ఢిల్లీ స్థాయి నాయకుడిలా కాకుండా పార్టీ కోసం పనిచేసే ఒక ఫుట్ సోల్జర్లాగే ఉండేవారు.
Foot soldier.
అవును. మన దగ్గరున్న కథనాల ప్రకారం ఆయన రాష్ట్రమంతా ఒక పాత మోటార్ సైకిల్పై తిరిగేవారట.
చిన్న చిన్న గ్రామాల్లో కార్యకర్తలను కలుస్తూ పార్టీని కింది స్థాయి నుండి నిర్మించారు.
ఆ శ్రమకు ఫలితం ఎప్పుడొచ్చింది?
పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గంలో ఆయన సాధించిన విజయం ఒక చారిత్రాత్మకం.
పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో గెలవడమంటే అది ఎంత పెద్ద విషయం. అప్పటికింత బీజేపీకి సౌత్లో పెద్దగా పట్టులేదు.
చాలా చాలా పెద్ద విషయం. అదే ఇక్కడున్న అసలు పాయింట్. అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఒక కాంగ్రెస్ కంచుకోట. అలాంటి రాష్ట్రంలో ఆ ఎన్నికల్లో బీజేపీ నుండి గెలిచిన ఏకైక వ్యక్తి దత్తాత్రేయ.
ఓకే, ఏకైక వ్యక్తి.
అవును, ఇది కేవలం ఒక సీటు గెలవడం కాదు, దక్షిణ భారతదేశంలో కూడా మాకు గెలిచే సత్తా ఉంది అని బీజేపీ జాతీయ నాయకత్వానికి ఒక బలమైన సంకేతం పంపిన విజయమది.
అంటే అది ఒక సైకలాజికల్ బ్రేక్ త్రూ లాంటిది.
ఖచ్చితంగా. ఆ ఒక్క గెలుపు పార్టీ కార్యకర్తల్లో, ముఖ్యంగా సౌతులో ఒక కొత్త ఉత్సాహాన్ని నింపింది.
అయితే ఆ తరువాత అంతా విజయాలేనా? ఓటమిని ఎదుర్కోలేదా?
ఎదుర్కొన్నారు. రాజకీయాల్లో గెలుపోటముల సహజం కదా. పంతొమ్మిది వందల తొంభై ఆరులో అదే సికింద్రాబాద్ స్థానంలో ఓడిపోయారు.
హ్మ్.
కానీ వెంటనే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికలలో వరుసగా గెలిచి మళ్లీ పార్లమెంట్లో తన స్థానాన్ని పదిలం చేసుకున్నారు. ఈ పట్టువదలని తత్వమే ఆయన్ని జాతీయ రాజకీయాల వైపు నడిపించింది. ఆ తర్వాత కార్మిక మరియు ఉపాధి శాఖకు స్వతంత్ర హోదాలో మంత్రిగా పనిచేశారు.
కార్మిక శాఖ మంత్రిగా ఆయన పనితీరు గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాలనుకుంటా.
తప్పకుండా, ఎందుకంటే ఆ శాఖ ఆయన నేపథ్యానికి చాలా దగ్గరగా ఉండేది.
అంటే తను వచ్చిన శ్రమజీవుల వర్గం కోసం పనిచేశారని అంటున్నారా?
అవును, కరెక్ట్. మన దగ్గరున్న ప్రభుత్వ పత్రాల ప్రకారం చూస్తే అసంఘటిత రంగ కార్మికుల కోసం కనీస వేతనాలు పెంచడం, కనీస పెన్షన్ పథకాన్ని బలోపేతం చేయడం, అలాగే ఉద్యోగులకు గ్రాట్యుటీ పరిమితిని పెంచడం, ఇలాంటి విషయాలపై ఆయన ప్రత్యేకంగా దృష్టి పెట్టారు.
రైట్. ఎందుకంటే ఆ కష్టాలు ఆయనకు ప్రత్యక్షంగా తెలుసు కాబట్టి.
ఎగ్జాక్ట్లీ. ఆ కష్టాలు ఆయనకు పుస్తకాల్లో చదివినవి కాదు, జీవితంలో దగ్గర నుండి చూసినవి. అందుకే ఆ శాఖలో ఆయన తనదైన ముద్ర వేయగలిగారు.
అందుకేనేమో పార్టీలకు అతీతంగా అందరూ ఆయన్నంత ఆప్యాయంగా దత్తన్న అని పిలుస్తారు. ఎంత పెద్ద పదవిలో ఉన్నా సామాన్యులకు అందుబాటులో ఉంటారని పేరుంది.
అవును, ఆ దత్తన్న అనే పిలుపు ఆయన ప్రజా జీవితానికి ఒక నిదర్శనం. ఆయన మృదుస్వభావి, వివాదరహితుడు, అందరితో కలిసిపోయే మనస్తత్వం, ఇవన్నీ ఆయనకు మంచి పేరు తెచ్చిపెట్టాయి.
ఈ స్వభావమే ఆయన రాజకీయ జీవితంలో మరో ప్రత్యేకమైన కార్యక్రమానికి దారితీసిందంటారు.
అవును, మీరు అలై బలై గురించి మాట్లాడుతున్నారు.
అవును, అలై బలై వినడానికి చాలా ఆసక్తిగా ఉంది. రాజకీయ నాయకులు సాధారణంగా రాజకీయ కార్యక్రమాలు చేస్తారు. కానీ ఇది పూర్తిగా సాంస్కృతిక కార్యక్రమం అని చెప్పడం, ఇది ఎంతవరకు నిజం?
రెండువేల ఐదులో ఆయన ఈ కార్యక్రమం ప్రారంభించారు. దీని ఉద్దేశ్యం దసరా పండుగ సందర్భంగా అందరినీ ఒకచోట చేర్చడం.
కలవడం, పలకరించుకోవడం, తినడం, సరదాగా గడపడం అని అవరే చెప్పారట.
అవును, అయితే మీరు అన్నట్లు ఇది పూర్తిగా అరాజకీయ కార్యక్రమమా అంటే, దాన్ని మనం ఒక రకమైన సాఫ్ట్ పవర్ అని చెప్పొచ్చు.
సాఫ్ట్ పవర్, దాన్ని కొంచెం వివరిస్తారా?
అంటే నేరుగా రాజకీయ ప్రసంగాలు, విమర్శలు లేకుండా ఒక సాంస్కృతిక వేదిక ద్వారా అందరినీ ఏకం చేయడం.
ఓ, ఇంట్రెస్టింగ్.
ఈ కార్యక్రమానికి అన్ని పార్టీల నాయకులు వస్తారు. అధికార, ప్రతిపక్షం అనే తేడా లేకుండా అందరూ వచ్చి సరదాగా గడుపుతారు. దీనివల్ల దత్తాత్రేయకు రాజకీయాలకు అతీతంగా వ్యక్తిగత సంబంధాలు బలపడ్డాయి.
అంటే ఆయన్ను ఒక పొలిటికల్ లీడర్గానే కాకుండా ఒక కల్చరల్ బ్రిడ్జ్గా కూడా చూశారన్నమాట.
కరెక్ట్. అందుకే మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ లాంటి వాళ్లు ఆయన్ను అజాత శత్రువు అన్నారు.
అంటే శత్రువులు లేనివాడు అని.
అవును, ఆ ఇమేజ్కి అలై బలై లాంటి కార్యక్రమాలు చాలా హెల్ప్ అయ్యాయి.
సరే, అందరివాడు, దత్తన్న, అజాత శత్రువు ఇవన్నీ బాగున్నాయి. కానీ ఆయన కెరీర్లో ఒక పెద్ద వివాదం కూడా ఉంది కదా?
ఉంది.
ఆయన గవర్నర్గా మారడానికి ముందు మంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాద్ విశ్వవిద్యాలయ విద్యార్థి రోహిత్ వేముల ఆత్మహత్య కేసులో ఆయనపై చాలా తీవ్రమైన ఆరోపణలు వచ్చాయి.
అవును, అది ఆయన రాజకీయ జీవితంలో ఎదుర్కొన్న అత్యంత తీవ్రమైన సవాలు. రెండువేల పదహారులో జరిగిన ఆ ఘటన దేశవ్యాప్తంగా పెద్ద సంచలనం సృష్టించింది.
అసలు ఆయనపై వచ్చిన ప్రధాన ఆరోపణ ఏంటి?
రోహిత్ వేముల ఇంకా ఇతర దళిత విద్యార్థులను యూనివర్సిటీ నుండి సస్పెండ్ చేయడానికి దత్తాత్రేయ కేంద్ర మానవ వనరుల అభివృద్ధి మంత్రిత్వ శాఖకు రాసిన లేఖే కారణమని ఆరోపణ.
కానీ ఒక ప్రజాప్రతినిధికి వచ్చిన ఫిర్యాదును సంబంధిత మంత్రిత్వ శాఖకు పంపడమనేది సాధారణ ప్రక్రియే కదా. మరి ఈ విషయంలో వివాదం ఎందుకు అంత పెద్దదయ్యింది?
మంచి ప్రశ్న. ఇక్కడే వివాదం యొక్క మూలముంది. ఆరోపణలు చేసిన వారి ప్రకారం ఇది కేవలం ఒక ఫిర్యాదును ఫార్వర్డ్ చేయడం కాదు.
ఓకే.
ఆ లేఖలో విశ్వవిద్యాలయంలో కులతత్వ, దేశవ్యతిరేక శక్తులు ఉన్నాయని పేర్కొనడం, ఆ విద్యార్థులపై చర్య తీసుకోవాలని ఒత్తిడి తీసుకురావడమే వివాదానికి అసలు కారణం.
అంటే ఆయన ఒత్తిడి వల్లే వాళ్ళని సస్పెండ్ చేశారని ఆరోపణ.
అవును, ఆ ఒత్తిడి వల్లే వాళ్లను సస్పెండ్ చేశారని, అది చివరికి రోహిత్ వేముల ఆత్మహత్యకు దారితీసిందని ఆరోపణలొచ్చాయి. దీనితో ఆయనపై షెడ్యూల్డ్ కులాలు మరియు తెగల అత్యాచారాల నిరోధక చట్టం కింద కేసు నమోదైంది.
ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కింద కేసంటే చాలా సీరియస్ విషయం కదా.
చాలా చాలా సీరియస్ విషయం. ఒక కేంద్ర మంత్రి మీద ఈ చట్టం కింద కేసు నమోదు కావటం అప్పట్లో పెద్ద సంచలనం. అయితే తనపై వచ్చిన ఆరోపణలను దత్తాత్రేయ ఖండించారు. తనకు ఏబీవీపీ నుండి అందిన ఫిర్యాదును మాత్రమే తాను సంబంధిత మంత్రిత్వ శాఖకు పంపానని, ఎలాంటి ఒత్తిడి చేయలేదని ఆయన స్పష్టం చేశారు.
చివరికి ఈ వివాదం ఆయన రాజకీయ భవిష్యత్తును ఎలా ప్రభావితం చేసింది?
ప్రత్యక్షంగా పెద్ద నష్టం జరగనప్పటికీ ఆయనకున్న అజాతశత్రువు, వివాదరహితుడు అనే ఇమేజ్పై మాత్రం అదొక మచ్చలా మిగిలిపోయింది.
ఆ తర్వాత ఆయనను క్రియాశీల రాజకీయాల నుండి గవర్నర్ పాత్రలోకి మార్చారు.
అవును, రెండువేల పంతొమ్మిదిలో మొదట హిమాచల్ ప్రదేశ్కు, ఆ తర్వాత రెండువేల ఇరవై ఒకటిలో హర్యానాకు గవర్నర్గా నియమితులయ్యారు.
గవర్నర్గా ఆయన పాత్ర ఎలా ఉంది?
గవర్నర్ పాత్రకు కొన్ని రాజ్యాంగబద్ధమైన పరిమితులుంటాయి. అయినా హర్యానా గవర్నర్గా ఆయన కొన్ని పౌర కేంద్రీకృత కార్యక్రమాలపై ఆసక్తి చూపించారు.
ఉదాహరణకే?
ఉమ్, మన దగ్గరున్న హర్యానా ప్రభుత్వ రిపోర్ట్ ప్రకారం ప్రభుత్వ సేవలు ప్రజలకు టైంకి అందేలా చూసే ఆటో అపీల్ సిస్టమ్ను ఆయన బహిరంగంగా మెచ్చుకున్నారు. పరిపాలనలో జవాబుదారీతనం అవసరం అని ఆయన అభిప్రాయపడ్డారు.
మొత్తంగా చూస్తే గొర్రెల కాపరి కుటుంబం నుండి గవర్నర్ భవనం వరకు ఆయన ప్రయాణం నిజంగా అసాధారణమైనది.
అవును, బండారు దత్తాత్రేయ ప్రస్థానం ఒక విషయాన్ని చాలా స్పష్టంగా చూపిస్తుంది. రాజకీయాల్లో రాణించడానికి కేవలం వాగ్ధాటి వ్యూహాలు మాత్రమే కాదు, నిబద్ధత, మృదు స్వభావం, ఇంకా ముఖ్యంగా క్షేత్రస్థాయిలో ప్రజలతో నిరంతరం కనెక్ట్ అయ్యుండటం ఎంత ముఖ్యమో ఆయన జీవితం ఒక ఉదాహరణ.
నిజమే.
ఈ మొత్తం ప్రయాణాన్ని చూసినప్పుడు ఒక ఆసక్తికరమైన ప్రశ్న తలెత్తుతుంది.
ఏమిటది?
రాజకీయాల్లో సుదీర్ఘకాలం కొనసాగడానికి ఒకరి సాధారణ నేపథ్యం మరియు అందరినీ కలుపుకుపోయే స్వభావం ఎంతవరకు ఉపయోగపడతాయి?
హ్మ్.
అదే సమయంలో కొన్నిసార్లు అలాంటి స్వభావం Rohith Vemula Case లాంటి క్లిష్టమైన, వివాదాస్పద విషయాలపై ఒక బలమైన నిక్కచ్చి వైఖరి తీసుకోవడానికి అడ్డంకిగా మారుతుందా? ఈ రెండింటినీ ఎలా బ్యాలెన్స్ చేసుకుంటారనేది ఆలోచించాల్సిన విషయం.